కార్ల అమ్మకాల్లో హ్యుందాయ్ ఇండియా లిమిటెడ్ రికార్డు సృష్టించింది. 2024 క్యాలెండర్ ఇయర్లో దేశీయంగా మొత్తం 6,05,433 యూనిట్లు అమ్ముడుపోయాయి. దేశీయంగా, విదేశాల్లో కలిపి 7,64,119 కార్లు సేల్ అయ్యాయి. కేవలం డిసెంబర్ నెలలోనే మొత్తం 55,078 హ్యుందాయ్ కార్లు అమ్ముడయ్యాయి. ఇందులో దేశీయంగా అమ్ముడైన యూనిట్లు 42,208 కాగా, విదేశాలకు ఎగుమతి అయిన యూనిట్లు 12,870 ఉన్నాయి. 2024లో హ్యుందాయ్ కార్ల అమ్మకాలు స్థిరంగా కొనసాగాయని company whole time director and chief operating officer Tarun Garg చెప్పారు. దేశీయంగా కార్ల అమ్మకాల్లో గడిచిన 3 ఏళ్లలో ఈ ఏడాది అత్యధికంగా కార్లు అమ్ముడయ్యాయని గార్గ్ చెప్పారు. హ్యుందాయ్ కార్లలో అత్యధికంగా క్రెటా మోడల్ కార్లు అమ్ముడయ్యాయని తెలిపారు. దేశీయంగా 1,86,919 క్రెటా కార్లు అమ్ముడుపోయినట్లు వెల్లడించారు. గతేడాదితో పోల్చి చూస్తే ఈ ఏడాది సిఎన్జి కార్ల అమ్మకాలు కూడా భారీగా పెరిగాయని తరుణ్ గార్గ్ చెప్పారు. 2024 క్యాలెండర్ ఇయర్లో మొత్తం కార్ల అమ్మకాల్లో సిఎన్జి కార్ల శాతం 10.4% కాగా, ఈ ఏడాది అది 13.1 శాతానికి పెరిగిందని తెలిపారు.